కోసేయ్. అదే.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఉమ్.
మేము కూడా చాలా బాగున్నాము.
తిను, తినేస్తాయి, ఉంచు.
ఈ వీడియో వచ్చేసి శుక్రవారం సాయంత్రం అన్నమాట, ఫైవ్ థర్టీ తర్వాత అనమాట. ఫైవ్ థర్టీకి మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా సీతాఫలకాయలు అయితే ఉన్నాయని ఇవైతే కోస్తున్నాము. అప్పుడే వర్షం కొంచెం తగ్గింది, పొద్దున్నుంచి పడుతూనే ఉందండి వర్షం అయితే. రెండు మూడు రోజుల నుంచి అలాగే ఉంది. ఇంకా వర్షానికి అయితే కాయలు అయితే బాగా కదులుతున్నాయి అన్నమాట, తయారవుతున్నాయి. అందుకని చెప్పి ఇక్కడ అప్పుడే వర్షం కొంచెం తగ్గింది, మబ్బు మాత్రం మళ్ళీ ఫుల్గా పట్టుకొస్తుంది. ఇంక ఈ లోపు అయితే ఈ గ్యాప్లో మేము అయితే కాయలు అయితే కోసేసాము. ఇంకా కొబ్బరికాయ కూడా ఒకటి పడింది, ఇంకా కొబ్బరికాయ తీసుకుని ఇంకా కాయలు అయితే కోస్తున్నాం. ఇంకా ఇన్ని కాయలు దొరికినాయండి మొత్తం అయితే. ఇంకా అదిగోండి మొత్తం ఇంకా ఉన్నాయి, ఇంకా కోస్తున్నారు. అవి అవి మొత్తం బుట్ట ఫుల్గా అయిపోయినాయి. తర్వాత అయితే పిల్లలు వచ్చేసరికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫుల్ వర్షం వస్తుంటే ఇంక బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు, వాళ్ళనైతే గొడుగులు తీసుకెళ్ళి తీసుకొచ్చేసాను. వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలకి చిన్నోడికైతే బాలామృతం పిండితో అట్టేయమన్నాడు, వేడివేడిగా అదైతే అట్టేసి ఇచ్చాను. ఇంకా పెద్ద మా పెద్ద బాబు అయితే అటుకులు మిక్చర్ కావాలన్నాడు అనమాట. అందుకని అటుకులు అయితే ఫ్రై చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని దాంట్లో ఉప్పు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా ఉంటే లేకపోతే గరం మసాలా అయినా సరే వేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుని ఇలా గట్టిగా కలిపేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మళ్ళీ వర్షంలో వర్షం పడేటప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తే ఇది బెస్ట్ అండి. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. మనం మరమరాలు మిక్చర్ అవి బయట తింటాం కదా, అలా ఉందన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇలా అయితే కలిపేసి మా పెద్ద ఆయనకు కూడా ఇచ్చేసాము. తర్వాత అయితే నీళ్ళు పెట్టేసాము, వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత స్నానాలు చేసి డిన్నర్ అయితే చేసేసాము. తర్వాత ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.